నమస్కారం, నా పేరు సాసాని మన్నవ.
నా పేరు సాసర్యు మన్నవ.
అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మాదేనోయ్హిందుస్థాన్, మాదే మాదే మాదే, మాదేనోయ్హిందుస్థాన్, మాదే మాదే మాదే, మాదేనోయ్హిందుస్థాన్, మాదే మాదే మాదేనోయ్. డమ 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 డక్కనగాన బిక్కు బిక్కటిల్ మ్రోగిస్తాం. డమ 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 డక్కనగాన బిక్కు బిక్కటిల్ మ్రోగిస్తాం. ఘన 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 ఘంటారామం ఘన గజ్జలుగా వినిపిస్తాం. ఘన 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 ఘంటారామం ఘన గజ్జలుగా వినిపిస్తాం. రెప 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 రిక్కలు తాకక విజయ పతాకాన్నెగరేస్తాం. రెప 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 రిక్కలు తాకక విజయ పతాకాన్నెగరేస్తాం. నింగి తాకి శృంగాల నిలచి మన దేశ గౌరవం పోషిస్తాం. నింగి తాకి శృంగాల నిలచి మన దేశ గౌరవం పోషిస్తాం. మాదేనోయ్ మాదేనోయ్హిందుస్థాన్, మాదే మాదే మాదే, మాదేనోయ్హిందుస్థాన్, మాదే మాదే మాదే, మాదేనోయ్హిందుస్థాన్, మాదే మాదే మాదేనోయ్. చలువల వీడు కొండల రేడు హిమవంతుండు మావాడే మావాడే. త్రిభువన పావని దివ్య సువాహిని మాయమ్మే గంగామాయి, మాయమ్మే గంగామాయి. తరగల నురగల మెరుగులు వెట్టెడు హిందూ సంద్రము మాదేనోయ్. దాటి మేటి జిత శత్రు కోటి ఔ ధనుష్కోటి అది మాయదే. మాదేనోయ్ మాదేనోయ్హిందుస్థాన్, మాదే మాదే మాదే, మాదేనోయ్హిందుస్థాన్, మాదే మాదే మాదే, మాదేనోయ్హిందుస్థాన్, మాదే మాదే మాదేనోయ్. దేశ గౌరవం దేశ సంపద తేజరిల్లగా పనిచేస్తాం. బ్రహ్మ తేజము క్షాత్ర శౌర్యము భారత జాతిని నింపేస్తాం. అలసట బీరు తలలవడనీయక జాతిని జాగృతి చేసేస్తాం. పురా గౌరవం నమో తేజము పరం వైభవం సాధిస్తాం. పురా గౌరవం నమో తేజము పరం వైభవం సాధిస్తాం.
మాదేనోయ్ మాదేనోయ్హిందుస్థాన్ మాదే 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 మాదేనోయ్హిందుస్థాన్ మాదే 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 మాదేనోయ్హిందుస్థాన్ మాదే మాదే మాదేనోయ్ మాదేనోయ్ మాదేనోయ్.
ధన్యవాదములు.
ధన్యవాదములు.